వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
ఈ రోజున జూలై 1వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణంలో ప్రభుత్వం, నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు. అదే రకంగా పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చేసినట్టు మీ అందరికీ ధన్యవాదాలు. అదే రకంగా మోడీ గారిని కూడా ఈ సందర్భంలో మనకి వెన్నుంటి వెనగుండి నడిపించినటువంటి మోడీ గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ పెన్షన్ పథకంలో ఏదైతే హామీ ఇచ్చిన భాగంలో మొదటిగా సంతకం చేసినటువంటిది పెన్షన్ పథకం. ఈ పెన్షన్ పథకంలో 1వ తారీఖున ఇస్తాను, వృద్ధులకి, వితంతులకి, అందరికీ, వికలాంగులకి అందరికి కూడా ఏ రకంగా అయితే ఇబ్బంది పడుతున్నారో ఇబ్బంది లేకుండా సంక్షేమం అభివృద్ధి అనే రెండే రెండు కార్యక్రమాన్ని ముందు పెట్టి నడిపిస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు పంపిణీ చేస్తే ఆనందంగా సంతోషంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళకి పంచిపెడుతూ 6 గంటలకి పంచిపెడుతూ మేము జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు అందరూ కలిసి వెళ్ళి పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళందరి తరఫున ఈ రోజున ఈ పోలవరం నియోజకవర్గంలోనే ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ శుభ సందర్భంలో మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వికలాంగులు, వితంతులు, వృద్ధులు అందరూ కూడా తీసుకొని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదే రకంగా ప్రతి నెల 4,000 రూపాయల పెన్షన్ వస్తుంది. అదే రకంగా 7,000 రూపాయల పెన్షన్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా 35 రూపాయల పెన్షన్తో స్టార్ట్ చేసినటువంటి అన్న ఎన్టీ రామారావు గారు 35 రూపాయలతో స్టార్ట్ చేశారు. 35 నుంచి 75 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేశారు. తర్వాత 200 రూపాయలు చేశారు. 200 నుంచి 2,000 రూపాయలు 1,000 రూపాయలు చేశారు. 1000 నుంచి 2,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెంచారు. 2,000 కాకుండా ఇప్పుడు 4,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి 4,000 3,000 అన్నాడు దఫదఫాలుగా, అది బూటకం. కానీ ఏంటంటే 4,000 రూపాయలు పెంచి ప్రతి నెల సంతోషంగా పెద్ద కొడుకుగా, కుటుంబానికి పెద్ద కొడుకుగా ఉండాలని చెప్పేసి ఈ రకంగా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్న దానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారు చేస్తున్నటువంటి ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా తీసుకొని సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరికీ.